మూడవది నాన్న, మరణమాని ముళ్ళెక్కడా, మరణమాని విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై ఎప్పుడైతే ప్రభు తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళారో, ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఏమి నమ్ముతున్నారో తెలుసా? మరణం తర్వాత మరో జీవితం ఉంది. మరణము మానవ జీవితం యొక్క ముగింపు. అందరూ చెప్పాలి, ఆ, ఆ. మరణము మానవ జీవితం ముగింపు కాదు, మరణం తర్వాత మరో జీవితం ఉంది. అయితే ఒక మాట, మరణం తర్వాత మరో జీవితం ఉంది అని విన్నాం కదా, మీరు నాకు సమాధానం చెప్పండి. మరణం తర్వాత మరో జీవితం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? వంద సంవత్సరాల, యాభై సంవత్సరాల, వెయ్యి సంవత్సరాల, యుగాయుగాల? ఇప్పుడు ఈ జీవితం ఉంది, దేవుడు ఆయుష్ ఇస్తే డెబ్భై, అధిక బలం ఉంటే అది కరోనా లేని కాలంలో అన్నమాట ఎనభై. ఆ మోషే గారు రాసినప్పుడు కరోనా లేదు కదా. కరోనా వచ్చి ఒక్కొక్కరు ఊపిరితిత్తులు పాడైపోయినాయి అంట. ఎంతకాలం బ్రతుకుతామో దేవుడే ఎరుగు. సరే, ఏదేమైనా నేను చెప్పే మాట, డెబ్బై అధిక బలం ఉంటే ఎనభై, తర్వాత చనిపోతాం. ఈ జీవితం పరిమితి కలిగింది. దైవజనమా, మరణం తర్వాత జీవితం ఉందే, నువ్వు పరలోకానికి వెళ్తే యుగాయుగాలు శాశ్వత కాలం పరలోకంలో దేవునితో కూడా నువ్వు బ్రతుకుతావు. ఆఫ్టర్ ఆల్ ఈ లోకంలో బ్రతికితే డెబ్బై ఎనభై సంవత్సరాలు నువ్వు బ్రతుకుతావు. ఈ డెబ్బై యాభై సర్వ సంవత్సరాల చిన్న జీవితంలో నాకు యేసయ్య కావాలి, నాకు లోకం వద్దు, ఈ చెడు కార్యక్రమాలు వద్దు, నేను భక్తిగా బ్రతకాలని దేవుడు నీకు ఇచ్చిన చిన్న జీవితంలో నువ్వు నీతిగా బ్రతికితే, చనిపోయి న్యాయ తీర్పులో దేవుని ఎదుట నిలవబడితే, దేవుడు నీకు పరలోకం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, యుగాయుగాలు పరలోకంలో దేవునితో కూడా బ్రతికే భాగ్యం ఇస్తాడు.